ఇక్కడ మనం అదే మొబైల్ రీఛార్జ్ అనే చేసుకోవచ్చు చూడండి ఇక్కడ ప్రజెంట్ మనకి మంత్లీ రీఛార్జ్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ప్రస్తుతం ఒకరికి ఖర్చు అవుతుంది మూడు నెలలకు తీసుకుంటే తొమ్మిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది గా చూసుకుంటే మంత్లీ మొబైల్ రీచార్జ్ వచ్చేసి వెయ్యి రూపాయలు ప్లస్ ఆర్ మైనస్ మనం ఖర్చు పెడుతుంది అయితే ఈ వెయ్యి రూపాయల ఖర్చును ఖర్చు లాగానే వదిలేస్తుంది దీని నుంచి ఇలాంటి ఆదాయం అనేది మనకు పొందలేదు అదే ఒకవేళ మనం బెటర్ రీఛార్జ్ లో సిల్వర్ మెంబర్ అవ్వడానికి సిల్వర్ మెంబర్షిప్ ఐడి పర్చేజ్ చేసినట్లయితే ఈ ఐడి యొక్క కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంటుంది ఓకే ఈ వెయ్యి రూపాయలు పెట్టి మనం సిల్వర్ మెంబర్ అయినందుకు మనకు వెంటనే బోనస్ వ్యాలెట్ ఓకే బోనస్ లో మనకి మూడు వందల రూపాయలు యాడ్ అవుతుంది గా ఈ మూడు వందల రూపాయలని మనం గా మనం మొబైల్ కోసం మిట్లా చేసుకోవచ్చు వెంటనే ఈ మూడు వంద చేసుకోవచ్చు మొబైల్ చేసుకోవచ్చు ఈ మూడు వందల రూపాయలకు ఎక్కువ వాళ్ళు ఎక్స్ట్రా ఎంత అమౌంట్ అయితే ఎంత అమౌంట్ యాడ్ చేసుకోవచ్చు మూడు వందల అంటే త్రీ ఫార్టీ నైన్ త్రీ నైన్ ఎయిట్ కావాలంటే ఫిఫ్టీ హండ్రెడ్ అయితే హండ్రెడ్ యాడ్ చేసుకుని త్రీ హండ్రెడ్ రీఛార్జ్ కూడా మనం చేసుకోవచ్చు ఎన్ని మొబైల్ నెట్వర్క్ మన మొబైల్ రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ మొబైల్ రీచార్జ్ చేసుకోవాలంటే మనకు వన్ మంత్ వాలిడిటీ వస్తుంది మనకి మళ్ళీ రీచార్జ్ అవసరం ఉంటుంది వన్ మంత్ తర్వాత అవసరం ఉంటుంది సో ఇక్కడ మళ్ళీ వన్ మంత్ తర్వాత మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది మళ్ళీ సెకండ్ మంత్ యూజ్ చేసుకున్న తర్వాత థర్డ్ మంత్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుంది ఇది కూడా మనం మొబైల్ రీఛార్జ్ అనేది యూజ్ చేసుకోవచ్చు ఈ విధంగా ఏదైతే మనం ఫోన్ పేలో గూగుల్ పేలో త్రీ మంత్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెళ్తున్నామో అదే ఖర్చుని ఇక్కడ మనం బెటర్ రీఛార్జ్ పెట్టడం ద్వారా అదే మూడు నెలల రీఛార్జ్ అనేది మనం ఇక్కడ పొందే అవకాశం ఉంది అయితే ఇక్కడ ఫస్ట్ నెల మనం గా ఫస్ట్ థౌసండ్ రూపీస్ చేసిన వెంటనే ఇన్స్టా త్రీ హండ్రెడ్ రూపీస్ రెట్ అవుతుంది ఈ త్రీ హండ్రెడ్ ని అన్కండిషన్గా ఎలాంటి కండిషన్లు కూడా మనం మొబైల్ రీఛార్జ్ కోసం యూటిైజ్ చేసుకోవచ్చు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ మొబైల్ రీఛార్జ్ మనం పొందాలి అంటే వీటిని యూటిల చేసుకోవాలంటే ఇక్కడ చిన్న కండిషన్ ఉందండి కండిషన్ ఏంటంటే ఒక టూ మెంబర్స్ ని కంపెనీలోకి రిఫర్ చేయాలండి ప్లాట్ఫామ్ రిఫర్ చేయాలి ఎవరికి రిఫర్ చేయాలంటే ఎవరైతే మొబైల్ నెంబర్ వాడుతున్నారో ఎవరైతే మొబైల్ రీఛార్జ్ చేసుకుంటున్నారో మంత్లీ మంత్లీ వాళ్ళందరికీ కూడా మనం రిఫర్ చేయొచ్చు అండి అందులో మనకి తెలుసు మన కాంటాక్ట్ మన కాంటాక్ట్స్ లో ఒక వంద నెంబర్స్ని అనుకోండి ఆ వంద మంది మొబైల్ రీచార్జ్ చేసుకుంటారు వెయ్యి నెంబర్స్ని అనుకోండి వెయ్యి మంది కూడా మొబైల్ రీఛార్జ్ చేసుకుంటారు వాళ్ళందరికీ మనం ఇక్కడ ప్లాన్ అండ్ ప్రెజెంటేషన్ అది వచ్చు వాళ్ళందరినీ చేయొచ్చు కానీ కంపెనీ ఏమంటుందంటే మినిమం టూ మెంబర్స్ చేయండి చాలా ఉంటుంది మీరు మాక్సిమం ఎంతమంది నేను చేసుకోండి మీరు ఈ రోజు మీరు కంపెనీలోకి వచ్చిన వెంటనే టూ మెంబర్స్ చేయండి ట్వంటీ మెంబర్స్ చేయండి అర్థండి టూ మంత్స్ మిగిలిన రీఛార్జ్ కూడా వస్తుంది లేదు అంటే మేము చేయాలంటున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక వన్ మంత్ లో ఫస్ట్ మంత్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ యూటిలైజ్ చేసుకున్నాను వన్ మంత్ తర్వాత మీ త్రీ హండ్రెడ్ కదా ఈ లోపు ఎట్లీస్ట్ వన్ ని రిఫర్ చేయండి ఫస్ట్ మంత్ లో తర్వాత ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ మీకు వచ్చేసింది తర్వాత సెకండ్ మంత్ లోపల పర్సన్ ని రిఫర్ చేయండి అప్పుడు ఈ మంత్ త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా మీకు వస్తున్నాను అంటే నెలకి కనీసం ఒకరి చొప్పునైనా చేయమంటుంది రెండు నెలల్లో ఇతన్ చేయమంటుంది ఈ రెండు నెలల్లో మనకి రిఫర్ చేయడం వల్ల మనకి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ టోటల్గా నైన్ హండ్రెడ్ రూపీస్ అనేది మనం పే చేసిన థౌసండ్ రూపీస్కి మనకి రిటర్న్ రావడం జరుగుతుంది ఇక్కడ ఇది మనకి లెఫ్ట్ రెండు రెండు టీమ్స్ ఉంటాయండి ఏ టీమ్ బీ టీమ్ అని ఇక్కడ చూడండి మీరు మీరు ఒక ఎక్సాని పర్సన్ అనుకుంటే మీరు మీరు రిఫర్ చేసిన ఇద్దరిని లెఫ్ట్ సైడ్ ఉన్న ఏ టీమ్ లో ఫస్ట్ పర్సన్ ని రైట్ సైడ్ ఉన్న బీ లో సెకండ్ పర్సన్ ని రిఫర్ అనుకుందాం వీళ్ళిద్దరు లెఫ్ట్ హ్యాండ్ రైట్ రావడం వల్ల వన్ ఇస్ట్ వన్ దేశంలో ఒక మ్యాచింగ్ అవుతుంది సో మ్యాచింగ్ వచ్చేసి టీమ్ బిల్డప్ బోనస్ మళ్ళీ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఈ నైన్ హండ్రెడ్ రూపీస్ కాకుండా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్టా వస్తుంది ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ మనం కమిషన్ అన్నమాట టీమ్ బిల్డప్ బోనస్ అంటుంది ఓకే మ్యాచింగ్ కమిషన్ లేదా టీమ్ బిల్డింగ్ బోనస్ మ్యాచింగ్ అంటే అంటే తెలుగు కొద్దిగా జాతకు మూడు వందల రూపాయలు వస్తుంది ఆ తర్వాత మీరు ఎవరైనా రిఫర్ చేయండి చేయకోండి అది మీ ఇష్టం రిఫర్ చేస్తే మీ అండర్లో టీమ్ బల్డర్ అవుతుంది లేకుంటే లేదు మీరు రిఫర్ చేసిన ఇద్దరు కూడా స్టేజ్ చార్జర్ని ఫాలో అవుతారు కాబట్టి వీళ్ళు కూడా ఇద్దరు ఇద్దరిని మీకు రిఫర్ చేసినప్పుడు వీళ్ళకు కూడా త్రీ హండ్రెడ్ ట్రీ హండ్రెడ్ రూపీస్ వీళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్ మ్యాచింగ్ కమిషన్ వస్తుంది వీళ్ళకు కూడా ఈ విధంగా నైన్ హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ బోనస్ వస్తుంది వాళ్ళు పే చేసిన థౌసండ్ రూపీస్ నైన్ హండ్రెడ్ రూపీస్ రీఛార్జ్ బోనస్ రిటర్న్ రావడంతో పాటు ఇద్దరిని రిఫర్ చేసినందుకు మళ్ళీ త్రీ హండ్రెడ్ రూపీస్ త్రీ హండ్రెడ్ రూపీస్ మ్యాచింగ్ కమిషన్ కూడా వీళ్ళకి రావడం జరుగుతుంది అయితే ఇక్కడ మనం ఏం చేయకపోయినప్పుడు కూడా ఇక్కడ చూసినట్టు లెఫ్టింగ్ లో ఇద్దరు రైటింగ్ లో టూ టూ అంటే వన్ టూ టూ మ్యాచ్ంగ్స్ టూ మ్యాచ్ మింగ్ మ్యాచ్ హండ్రెడ్ టూ మింగ్ మనకి మనం బల్క్ కానీ సిక్స్ హండ్రూపీస్ వస్తాయి ఆ తర్వాత వీళ్ళు కూడా అయితే ఇదే అని ఫాలో అవుతుంది టూ మెంబర్స్ చేసినప్పుడు ఈ నలుగురు కూడా త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్స్ ఉంటాయి వీళ్ళిద్దరికి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వస్తున్నాయి మనకి ఫోర్ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఫోర్ కాబట్టి ఫోర్ త్రీ టూ హండ్రెడ్ రూపీస్ మనకి రావడం జరుగుతుంది ఈ విధంగా మనం రిఫర్ చేసిన వాళ్ళు వాళ్ళు రిఫర్ చేసిన వాళ్ళు వాళ్ళు రిఫర్ చేసిన వాళ్ళు అన్లిమిటెడ్ డెప్ లో ఎంత మంది ఎంతమంది అయినా రిఫర్ వెళ్ళనియండి మన లెఫ్ట్ ఒక రైట్ ఒకరు వస్తే మ్యాచింగ్ అంటాం మ్యాచింగ్ మీద త్రీ రూపీస్ వస్తుంది రోజుకు టెన్ మ్యాచింగ్స్ మీద మనం రోజు లిమిట్ చేసి త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ రూపీస్ తీసుకోవచ్చు మంత్లీ నైన్టీ థౌసండ్ వరకు మనం ఎర్నింగ్ చేసుకునే ఆపర్చునిటీ అనేది ఇక్కడ మనకి లభిస్తుంది రోజు మూడు వేలు నెలకి తొంభై వేల వరకు సంపాదించుకోవచ్చు దీన్ని మనం ఇక్కడ చూసినట్లయితే సిల్వర్ ప్లాన్ అంటే మన ఇక్కడ మన ఫస్ట్ ర్యాంక్ ఏంటి సిల్వర్ అయి కదా సిల్వర్ లో మనం సిల్వర్ లో ఇక్కడ చూడండి సిల్వర్ సిల్వర్ లో మనకి మ్యాచింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ వస్తుంది డైలీ క్యాపింగ్ వచ్చేసి త్రీ థౌసండ్ తీసుకోవచ్చు మంత్లీ నైన్టీ థౌసండ్ రూపీస్ మనం మాక్సిమం లిమిట్ అనేది తీసుకోవచ్చు ఇక్కడ మనకి ఏదైతే పేరు ఇంక వస్తుందో ఫస్ట్ పేరు మనకు వస్తుంది సెకండ్ పేర్ అనేది అప్డేట్ వేలెట్కి వెళ్తుందండి థర్డ్ పేర్ వస్తుంది ఫోర్త్ పేర్ అప్డేట్ వాలిట్ వెళ్తుంది ఫిఫ్త్ వస్తుంది సిక్స్ అప్డేట్ వాలెట్ వెళ్తుంది ఆ విధంగా చూసినట్లయితే నైన్టీన్ వస్తుంది ట్వంటీ అప్డేట్ వాలెట్ వస్తుంది ట్వంటీ తర్వాత ట్వంటీ వన్ ట్వంటీ టు ట్వంటీ త్రీ అప్పుడు హండ్రెడ్ కానీ అండి థౌసండ్ కానీ టూ థౌసండ్ కానీ టెన్ థౌసండ్ కానీ ప్రతి మ్యాచింగ్ అనేది మనకు రావడం జరుగుతుంది ఇక్కడ అప్డేట్ వ్యాలెట్ అనేది లేదు ఇప్పుడైతే ట్వంటీ పేర్ కమ్ అందులో టెన్ పేర్ మనకి టెన్ పేర్స్ ఏమో అప్డేట్ వ్యాలెట్ సో ఇక్కడ మనకి సిల్వర్ ర్యాంక్ లో ఉన్నాం కాబట్టి మనం ఎప్పుడైతే ట్వంటీ పేర్స్ కంప్టాయో సిల్వర్ నుంచి మనం గోల్డ్ ర్యాంక్ అప్డేట్ అవ్వడం జరుగుతుంది గోల్డ్ ర్యాంక్ లో మనం ట్వంటీ పేర్స్ ట్వంటీ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ ట్వంటీ పేర్ అయితే మన గోల్డ్ అయ్యా కింద వాళ్ళు ఇంకా సిల్వర్ లో వీళ్ళు కూడా ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ పేర్స్ కంప్లీట్ చేసుకుంటారు వీళ్ళిద్దరు కూడా గోల్డ్ అవుతారు గోల్డ్ అయినప్పుడు మళ్ళీ గోల్డ్ మ్యాచ్ జరుగుతుంది గోల్డ్ మ్యాచింగ్ లో మనకి ఈచ్ మ్యాచ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ కూడా జరుగుతుంది ఇక్కడ కూడా టెన్ మ్యాచింగ్స్ పర్ డే క్యాపింగ్ ఉంటుంది కాబట్టి సిక్స్ థౌసండ్ రూపీస్ పర్ డే తీసుకోవచ్చు అంతే కూడా మంత్లీ వచ్చేసి వన్ ఎయిటీ లక్ష ఎనభై వేల రూపాయలు మనం నెలకి సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది ఇక్కడ కూడా ట్వంటీ పేర్స్ వరకు స్ట్రక్చర్ అనేది ఫాలో అవుతుంది సెకండ్ ఫోర్త్ సిక్స్ అప్పుడు ట్వంటీ వరకు ట్వంటీ టెన్ పేర్స్ జరుగుతుంది ట్వంటీ పేర్స్ తర్వాత ట్వంటీ వన్ నుంచి కంటిన్యూ మనకు వస్తుంది అప్ట్ అని జరుగుతుంది ఇక్కడ ఎప్పుడైతే గోల్డ్ టెన్ పేర్ ట్వంటీ పేర్స్ కంప్లీట్ అయ్యాయో అప్పుడు మనం వెంటనే గోల్డ్ నుంచి డైమండ్ కి డైమండ్ ర్యాంక్ కి మనం అప్డేట్ అవ్వడం జరుగుతుంది వన్స్ ఒకసారి మనం డైమండ్ ర్యాంక్ అప్డేట్ అయ్యా అంటే మన రాయల్టీ ఎలిజిబుల్ అవుతాం ఇక్కడ లైఫ్ టైం టూ పర్సెంట్ రాయల్టీ అనేది మనం తీసుకోవచ్చు ఇక్కడ చూడండి కంపెనీ థౌసండ్ రూపీస్ అండి పర్ ఐడి అంటే టూ పర్సెంట్ అవుతుంది ట్వంటీ రూపీస్ అవుతుంది ఓకే కంపెనీలో మీరు చేసిన ఏం చేసిన ఒక చేసిన కంపెనీలో ఒక డేలో ఒక థౌసండ్ మెంబర్స్ వచ్చారంటెంట్ మెంబర్స్ ఈచ్ మెంబర్ నుంచి ట్వంటీ రూపీస్ అంటే ట్వంటీ థౌసండ్ రూపీస్ డైమండ్స్ కోసం రైల్డ్ ఇన్కమ్ అనేది తీస్తుంది ఈ ట్వంటీ థౌసండ్ ని డైమండ్స్ ఒక మళ్ళీ ఒక టెన్ మెంబర్స్ అయ్యారని టువంటి టెన్ మెంబర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఈచ్ టూ థౌసండ్ రూపీస్ వస్తుంది అంటే ఈ విధంగా టూ థౌసండ్ రావచ్చు టూ హండ్రెడ్ రావచ్చు ట్వంటీ థౌసండ్ రావచ్చు ఈ విధంగా ఎంత వస్తే అంత రోజులో మనకు కొత్తగా వచ్చిన మెంబర్స్ ని ఈచ్ మెంబర్ నుంచి ట్వంటీ రూపీస్ అనేది మనకు రావడం జరుగుతుంది ఈ విధంగా ఈచ్ మెంబర్ కి ప్రతి డైమండ్ కి ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది ఈ ఇన్కమ్ అనేది మన అండర్ లో వాళ్ళు తెలియదు వన్స్ మన డైమండ్ అయితే చాలు లైఫ్ టైమ్ ఈ ఇన్కమ్ అనేది మనం ఎవరి డే ఎవ్రీ డే తీసుకుంటాం దాని తర్వాత ఎప్పుడైతే మనం సిల్వర్ లో గోల్డ్ లో సారీ గోల్డ్ లో మనకి సేమ్ లో ట్వంటీ ఫైవ్ కంపెనీ అవుతున్నాయో మనం డైమండ్ అయి కదా డైమండ్ లో సేమ్ అండర్లో ఉన్న వాళ్ళు గోల్డ్ లో ఉన్న వాళ్ళు కూడా డైమండ్ మ్యాచ్ జరుగుతుంది డైమండ్ మ్యాచ్ మన టూ హండ్రెడ్ రూపీస్ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది టెన్ మ్యాచ్ డైలీ టువెల్ థౌసండ్ రూపీస్ తీసుకోవచ్చు మంత్ వచ్చేసి త్రీ లాక్ సిక్స్టీ థౌసండ్ ప్లస్ అనేది ఎర్నింగ్స్ అనే తీసుకోవచ్చు మనకి ఇక్కడ సిల్వర్ సిల్వర్ నడుస్తుంది గోల్డ్ నడుస్తుంది డైమండ్ నడుస్తుంది ఈ విధంగా మన జనరేట్ అయిన ఇన్కమ్ అనేది ఈ ఇంకా మనం ఎక్కడ నుంచి జనరేట్ అయిందని ఏదైతే మన మొబైల్ రీఛార్జ్ కోసం చేస్తున్న ఎక్స్పెన్సెస్ ఉందో ఆ ఎక్స్పెన్సెస్ నుంచి జనరేట్ అయినది మన కాంటాక్స్ ఇక్కడ చూడండి మన మొబైల్ రీఛార్జ్ వల్ల ఎలాంటి మనం బయట రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఎర్నింగ్స్ అనేది ఉండదు కానీ ఇక్కడ చూసినట్లయితే సేమ్ మొబైల్ రీఛార్జ్ ఇక్కడ చేసుకోవడం వల్ల మన ప్లాట్ఫామ్ షిఫ్ట్ చేసుకొని మన తెలిసిన వ్యక్తిని రిఫర్ చేయడం ద్వారా మనం ఇంకం అనేది జనరేట్ చేసుకోవచ్చు ఇక్కడ ఎర్నింగ్స్ త్రూ ఎక్స్పెన్సెస్ మన పర్సనల్ కాంటాక్ట్స్ అన్ని కూడా బిజినెస్ కాంటాక్ మార్చుకోవచ్చు మనకున్న ప్రతి పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఉంది అంటే వాళ్ళ మొబైల్ రీఛార్జ్ చేసుకుంటున్నారు అనర్థం వాళ్ళు మొబైల్ రీఛార్జ్ అక్కడ చేసుకోవడం వల్ల వారికి ఏమి ఉపయోగం ఉండదు వారికి ఏమి ఇక జనరేట్ కానీ ఇక్కడ ఇక్కడ సిస్టమ్ లో రావడం వల్ల బెటర్ రీఛార్జ్ ద్వారా సేమ్ అదే అమౌంట్ ఇక్కడ ఖర్చు చేయడం ద్వారా వాళ్ళు ఖర్చు చేసిన ప్ చేంజ్ చేసుకోమంటాం కేవలం వాళ్ళు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళు ఇక్కడ వాళ్ళ ప్లాట్ఫామ్ చేంజ్ చేసుకొని ఇక్కడ రీచార్జ్ చేసుకోవడం ద్వారా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది వాళ్ళు వాళ్ళ ని ప్రిఫర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఇంకా అనేది ఈ విధంగా జనరేట్ ఇన్కమ్ని మనం ప్రతి వెనస్డే సిక్స్ ఏఎం టువెల్ పిఎం ఓకే ట్వెల్వ్ పిఎం పిఎం మనం బ్యాంక్ విత్డ్రాల్ చేసుకోవచ్చు ఎట్ టైమ్ ఆఫ్ బ్యాంక్ విత్డ్రాల్ ట్వంటీ పర్సెంట్ ఆల్ ట్యాక్సెస్ డిడక్షన్ ఉంటుంది ది అమౌంట్ మన బ్యాంక్ డైరెక్ట్ గా యాడ్ అవుతుందండి లేదు అంటే మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫండ్ వాలెట్ మన లోని ఐడి ఫండ్ ఫండ్ కి మనం పెట్రోల్ పెట్టుకోవచ్చు ఫండ్ కి కేవలం ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే రిజక్షన్ ఉంటుంది ఫైవ్ పర్సెంట్ అనేది మనకు సేవ్ అవుతుంది ఫండ్ కి వచ్చిన అమౌంట్ ఎన్ని మొబైల్ ఎన్ని అన్లిమిటెడ్ గా రీఛార్జ్ చేయండి మీరు ప్రతి రీఛార్జ్ ట్రాన్సాక్షన్ మీద టూ పర్సెంట్ క్యాష్ అనేది మనకి రావడం జరిగింది అంతేకాకుండా మన ద్వారా వచ్చిన మన టూ మెంబర్స్ ఉంటుంది కదా వాళ్ళ థౌసండ్ రూపీస్ని మన ఫండ్ లో ఉన్న అమౌంట్ అని పే చేసి వాళ్ళు పే చేసే అమౌంట్ మనం తీసుకోవచ్చు విధంగా టూ వే అనేది ఉంటుంది దీనికోసం మనకు కావలసిందల్లా ఫోన్ నెంబర్ ఈమెయిల్ ఐడి అమౌంట్ మాత్రం మీరు పూర్తి ఇంకా ఫర్దర్ విషయాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే